ఆడవాళ్ళు అయితే నెగ్గేస్తాం మేము.
ఇదిగో మీరు నెగ్గెత్తే నెగ్గెత్తింది ఏమంటలేదు, మిమ్మల్ని ఏమో అనం. కానీ కాకపోతే ఈసారి కానీ మళ్ళా నూట యాభై సీట్లు గెలిచారు కాబట్టి సపోర్ట్ సీట్లు ఎలాగా ఉంటది. నూట యాభై సీట్లు గెలిచినారంటే సీమాంధ్రాన్ని అమ్మేయడం గ్యారంటీ. ఈసారి గ్యారంటీగా అమ్మేస్తాడు.
నువ్వు అమ్మేస్తావేమో. ఆడెందుకు అమ్ముతాడా? జగన్ అమ్మేస్తాడా? ఏం అమ్మలేడా?
ఏ వైజాగ్ కాంప్లెక్స్ పక్కన పద్దెనిమిది ఎకరాలు ఉంది. అది ఇప్పటికైనా గవర్నమెంట్ స్కూల్లో కట్టించాలని ఉన్న నాయకులు అనుకున్నారు. ఇతగాడు ఎక్కిన తర్వాత అమ్మేలేదా ఉత్తరప్రదేశ్ వాడికి? ఎకరం ఎంత తెలుసా? ఒక ఎకరం వచ్చి ఎనభై కోట్లు,
చంద్రబాబు నాయుడు ఇలాగా అన్నా నాయుడు గారు, చంద్రబాబు నాయుడు దిగిపోయేటప్పుడు ఎంత పెట్టాడు అప్పు వీడికి?
లక్ష ముప్పై వేలు, లక్ష ముప్పై వేలు అంతే అంతే.
లక్ష ముప్పై వేల
అమరావతి రోడ్లు కూల్చింది. అమరావతి వెళ్ళావా నువ్వు? అమరావతి రాజధాని గురించి, పోలవరం ప్రాజెక్టు గురించి వెళ్ళావా? అవన్నీ కూడా తీసాడు. తర్వాత కుళాయిలు, పైపులు, రోడ్లు, లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు అప్పు చూపించాడు.
లక్ష రూపాయలు అప్ప.
ఇతగాడు ఎక్కిన తర్వాత మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు.
ఒరేయ్, ఆ రెండు కుక్కలు ఎదుగో, ఈ రెండు కుక్కలే ఓగులు ఒకటే.
నేను ఎందుకు అప్పు చేస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు, దేని గురించి?
ఏం తెలుసు?
చదువుకుంటే కుర్రాడు చదువుతున్నాడా? అమ్మ ఒడి ఇచ్చావు బాగానే ఉంది. ఎందుకు? నా జగన్ ఇచ్చాడు కదా నేను చెల్ల కొనుక్కుంటాను. ఆడి చెల్ల గ్రేవులు ఆడుతాడు తప్ప కానీ అచ్చం మొక్క రాలేదు.
ఒరేయ్, ముద్ద అడుక్కునేవాడు కోపం వచ్చిందంటే ఎంత ఎంత చేస్తున్నాడు.
అది మాత్రం కరెక్ట్. అది మాత్రం
ఎల్లరా నువ్వు చంద్రబాబు నాయుడు పక్కా అమ్మాను.
ఆడు ముద్ద అడుక్కునేవాడు కోపం వచ్చిందంటే జగన్ గారు అంటే ఎంత కోపం, ఎంత చూడు.
ఏ నీకు ఇస్తలేదరా ఏమైనా జగన్?
ఏదో ఎక్కినామంటనే లిస్టు రాసేసాడు.
నీకు.
ఇరవై లక్షల మంది ఉన్నారు కదా, ఇంత జనం ఉన్నారు, యాభై ఎనిమిది లక్షల మంది పింఛని వాళ్ళు ఉన్నారు కదా, ఇంక ఎక్కా కూడా ఇవ్వను అని వాళ్ళే అడుక్కుంది తింటారు. అన్న క్యాంటీన్ కూడా తీసి పాపింది.